హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. డిఎన్ వర్మ అనే పెద్ద మనిషి ఫస్ట్ వీడియోలో ఏం తెలియజేశారంటే, ఆవేశంగా ఆడవాళ్ళ గురించి కానీ ఇళ్లలో పనిచేసే వారి గురించి కానీ బ్యాడ్గానే చెప్పాడు. ఇక కోవేటీల గురించి అయితే బ్యాడ్గానే ప్రచారం చేశాడు. మన తెలుగు వారే మాత్రం భుజాలు ఎందుకు తరుముకుంటున్నారు, చాలా దేశస్తుల నుంచి ఇక్కడికి వచ్చుండారు కదా పనిచేయడానికి అని ప్రచారం చేశాడు సెకండ్ వీడియోలో. వారు కూడా ఆడవారు కానీ మగవారు కానీ పొట్ట చేతి పెట్టుకొని బతుకు తెరువు కోసం అయితే కోవేట్కి వచ్చున్నారు కదా. తెలుగువారు మాత్రమే ఎందుకు స్పందిస్తున్నారన్నావు? మీరు తెలుగులో పెట్టారు వీడియో, తెలుగులో ఇంటర్వ్యూ చేశారు కాబట్టి తెలుగువారే స్పందిస్తున్నారు. ఒక ఆడది ప్రాణాలకి తెగించి సస్తామా బతుకుతామా తెలియకుండా ఒక ఆడదానికి జన్మనిస్తుంది. ఆ తల్లే ఆ బిడ్డకి పెళ్ళైన తర్వాత పరాయిదవుతుంది. పట్టుమని ఆడపిల్ల ఇంట్లో 10 రోజులు కూడా కూర్చోలేదు. అల్లారు ముద్దుగా పెంచుకున్న తల్లికే బిడ్డ పైన హక్కు ఉండదు పెళ్ళైన తర్వాత. ఇక నీకు ఏ హక్కు ఉందని కోవేట్లో జీవిస్తున్న వారికి పరువుగా కూడా బతుకుతున్నారు, వారి మీద ఎందుకు అలా మాట్లాడావు? కోవేట్ ఆయన కొట్టాను, యాక్సిడెంట్లో జైల్లో పడ్డానని కహానీలు చెప్తూ కూర్చుంటున్నావు. చాలా మంది ఆడవాళ్ళు లో దుస్తులు లేకుండా పైన నైటీ వేసుకొని నీ కారు కింద పడితే నువ్వు వాళ్ళని ఎంబసీకి తీసుకొని పోయి రక్షించానని ప్రచారం చేశావు. మరి వాళ్ళని తీసుకొని పోయి ఎంబసీ దగ్గర మాలియాలో కూర్చొని ధర్నాలు ఎందుకు చేయలేదు నువ్వు? నీ వెనక కోవేట్లో ఉన్న ఇండియాలో ఉన్న సన్నా బన్నా వాళ్ళతో నువ్వైతే పరిచయాలు చేయవు కదా, పెద్ద పెద్ద వాళ్ళతో చేస్తావు కదా. పెద్ద పెద్ద వాళ్ళని పెట్టుకొని నువ్వెందుకు పోరాడలేదు?
ఏ
పోరాటమైనా ఒకరితోనే స్టార్ట్ అవుతుంది. ఆ ఒకరు నలుగురుగా, నలుగురు వందలుగా, వేలగా కూడా మారుతారు. నువ్వెందుకు అప్పుడు ప్రయత్నించలేదు? అవునులే, నువ్వెందుకు ఒప్పుకుంటావులే, నువ్వెందుకు ప్రయత్నిస్తావులే? స్మగ్లర్ని నేను స్మగ్లింగ్ పని చేసినానని అందరి ముందర ఒప్పుకుంటున్నావు కదా. ఈ స్మగ్లింగ్ చేసే జైల్లో పడి ఉంటావు, ఆ విషయాన్ని మాత్రం కప్పిపుచ్చేసి ఉంటావు. నువ్వు కోవేటోని కొట్టినా, నీ తప్పు లేకుండా యాక్సిడెంట్ అయినా నిన్ను పెద్ద జైలుకి ఎందుకు మార్చారు? కోవేట్లో కూడా మాదక ద్రవ్యాలన్నీ అమ్మానని చెప్పావు, మత్తు పదార్థాలు అమ్మావు, భార్యని పిలిపించుకున్నావు, ఇద్దరు గర్ల్ ఫ్రెండ్ ని మెయింటైన్ చేసావు, బ్రోకర్ పని కూడా చేసుంటావు. నీ ఆటలు ఇక్కడ సాగలేదు, మెడతో కొట్టి దరిమేసి ఉంటారు నిన్ను ఇంటికి. ఆ కక్షతో కోవేట్ వాళ్ళ మీద, ఇక్కడ జీవించే వాళ్ళ మీద, అందరి మీద బాగానే ప్రచారం చేసుకుంటున్నావు పాపులర్ అవుదామని. మన పెద్ద ఆయన మోడీ ఉన్నాడు కదా, ఆయన మీద కూడా నిందలు వేసేసావు. పోనీలే, ఇక కోవిడ్ గురించి వదిలే, ఇండియా గురించి మాట్లాడుకుందాం. ఇండియాలో కరోనా టైంలో ఆయన ఒక డాక్టర్ సుధాకర్ మాస్కుల కోసం పిచ్చోని చేసి చంపేసినారు. అప్పుడు ఎక్కడున్నావు నువ్వు? ఇండియాలోనే ఉన్నావు కదా, మరెందుకు ధర్నా చేసి కాపాడలేదు? ఇండియాలో కూడా నేరాలు ఘోరాలు చాలా జరుగుండాయి, సాక్ష్యంగా మన న్యూస్ ఛానల్లే చెప్తున్నాయి. ఇండియాలో కూడా ఆడవారికి రక్షణ లేదు, మగవారికి రక్షణ లేదు, పిల్లోలకి రక్షణ లేదు, ఆఫీస్లో పనిచేస్తున్న ఆడవారికి కూడా రక్షణ లేదు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఇలాంటివన్నీ ఎదురవుతూనే ఉన్నాయి. ఈ కేసులు మన ఇండియాలో 10% అయితే ఉన్నాయి. వీటిల్లో కొన్ని పాపులర్స్ వీడియోస్ అయితే కోవేట్ వాళ్ళు చూసి ఇండియా వాళ్ళు ఏం తిట్టున్నారని మమ్మల్ని కూడా అడుగుతున్నారు. మేము వారికి ఇండియా గురించి బ్యాడ్గా చెప్పుకోం, ఎవరో ఒకరో ఇద్దరు ఉన్నారు, చాలా మంది మంచోళ్ళు ఉన్నారని గొప్పగానే చెప్పుకుంటున్నాం ఇండియా గురించి. కోవేట్లో 10 ఏళ్ల పిల్లోడు ఆడవాళ్ళని గోకితే గమ్మును చూస్తా ఉండదు ఆ తల్లి, చొప్పు తీసుకుంటుంది కాళ్ళేకి, ఈసిరి తల మీద కొడుతుంది తెలుసా.
ఒక ఆయన అయితే వాళ్ళ పెద్దమ్మ కోవేట్లో చాలా ఏండ్లుగా పనిచేస్తూ చాలించుకొని పోయినా కూడా కోవేట్ వాళ్ళు రంజాన్కి 5,000 వేస్తున్నారని చెప్పాడు. వారిని అడగ తినే వాళ్ళతో కూడా పోల్చావు. మరి నువ్వు చేసే స్మగ్లింగ్ ఏమంటారు? స్మగ్లింగ్ కన్నా అడగ తినడం బెటర్ కదా. ఫస్ట్ వీడియోలో ఫ్లైట్ ఎక్కడానికి మాత్రం కోవేట్కి వచ్చినా నన్ను అప్పుడే దిగుండాల్సింది, స్మగ్లింగ్ వరకు కొనసాగించావు. నువ్వు చెప్పిన అఘాయిత్యాలు కానీ, ఆడవారు కోవేటోళ్ళని బ్యాడ్గా చూస్తారనేది కానీ మాకైతే 1% కూడా ఎదురవ్వలేదు. మంచి వ్యక్తికి అన్నీ మంచే కనపడతాయి, చెడ్డవాడికి అన్నీ చెడ్డవే కనపడతాయి. నువ్వు ఇక్కడొచ్చి చేసింది మాదక ద్రవ్యాల పని కదా, నీకు అందరూ చెడ్డోళ్ళే కనపడినారు, నీ దగ్గరకు వచ్చే వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళే. నువ్వు కోవైట్లో లెటర్లు రాసే పరిస్థితి నుంచి ఇప్పుడు టెలిఫోన్ చేతిలో పెట్టుకొని మీడియా మన చేతికి వచ్చేంత వరకు అయితే కోవిడ్లో ఉన్నావు. మరి ఇక్కడ జరుగుతున్న తప్పులన్నీ నువ్వెందుకు అప్పుడు మీడియా ముందు ఉంచలేదు? అప్పుడు నువ్వు కోవేట్లో ఉన్నావు కాబట్టి ఉంచలేదు, ఇప్పుడు లేవు కాబట్టి ఉంచేసావు. ఇక కోవేట్లో జీలకర్ర మురళి అన్న అంటే చాలా మందికి తెలుసు, హెల్ప్ కూడా చేస్తున్నాడు. ఆయన సన్నాబన్న ఆయనలే, ఆయనతో నీ పరిచయాలు ఎందుకు? పెద్ద పెద్ద వాళ్ళతో కదా నీ పరిచయాలా? నీ ఫ్రెండ్షిప్ అంతా పెద్ద పెద్ద వారితో ఫ్రెండ్షిప్ కదా, ఆయన సహాయం చేశాడు కదా. అలాగ నువ్వు ఎవరికైనా 1% కువైట్లో ఉన్న వారికి సహాయం చేసావా? నిన్ను నమ్మి వచ్చిన నీ పెళ్ళానికి కూడా తెలియకుండా గోల్ ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తున్నావు కదా, నువ్వేం సహాయం చేస్తావు? ఇక ఇండియాలో కూడా డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నాను, ఇప్పుడు రేట్లు పడిపోయినాయి కాబట్టి చాలి చేశానని చెప్పావు. ఈ డ్రగ్స్ వ్యాపారంతో నువ్వు లాభాలు పడ్డావేమో, ఎన్ని కొంపలు కూలిపోయినాయో, ఎంతమంది నాశనం అయిపోయారో ఎప్పుడైనా ఆలోచించావా? సెకండ్ వీడియో అయితే చాలా మందికి నచ్చే విధంగా మంచి మాటలే చెప్పావు.
అని
అహంకారంతో నీ తప్పును మాత్రం ఒప్పుకోలేదు, కవర్ చేసుకునేస్తున్నావు. నీ గొప్పలు నువ్వు చెప్పుకోవడంలో నీలో ఉన్న తప్పులు కూడా అయితే స్పష్టంగా చెప్పేస్తున్నావు. డ్రగ్స్ వ్యాపారం చేసే వాళ్ళందరూ దేశాలకు పట్టిన చీడ పురుగు. నువ్వు ఈ దేశానికైనా ఆ దేశానికైనా ఒక చీడ పురుగువే. నువ్వు వాగిన చెత్త వాగుడికి ఒక ఆమె అయితే కడుపు మండి వేలు చూపిస్తూ మాట్లాడింది. నీకు వేలు చూపిస్తూ మాట్లాడిన దానికే రోసం వచ్చి చేయి తీసేస్తామంటున్నావే, మరి నువ్వు నోరు జారుతూ మాట్లాడినావు, నీకేం తీసేయాలి? ఫస్ట్ ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో, ఆడవారి గురించి ఎలా మాట్లాడాలో నేర్చుకొని మాట్లాడు. కొన్ని మాటలు కొన్ని నిజాలు నిర్భయంగా మాట్లాడుతున్నావు. నువ్వు మంచి వైపుగా అడుగు వేస్తే దేశాన్ని కూడా కాపాడగలవు. ఇకపోతే ఎంబసీల గురించి, కపిల్ సిస్టమ్ గురించి బాగా మాట్లాడు. మరి నువ్వు అక్కడి నుంచి పోరాడొచ్చు కదా ఇక్కడుండే మన తెలుగు వారి కోసము. చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది దొమ్మరి గుడిసెల. నువ్వు చెప్పే వాటిలో కొన్ని నిజాలు ఉండొచ్చు. ఈ పెద్ద ఆయన చెప్పేటివన్నీ కరెక్ట్ కరెక్ట్ అని మెసేజ్లు పెడుతున్నాడు. ఆయన చెప్పే దాంట్లో 70% మంచే ఉండొచ్చు, 30% చెడ్డ ఉంది. మేము కూడా మంచిని వదిలేస్తున్నాం, చెడ్డనే పట్టుకుంటున్నాం నీ దగ్గర నుంచి. ఎందుకంటే ఒకసారి మీరు మొదటి వీడియోకి వెళ్ళి చెక్ చేసి చూసుకోండి, అక్కడ 95% చెడ్డ వాళ్ళే ఉండారు, చెడిపోయిన వాళ్ళే ఉన్నారని చెప్పావు.
ఈ కోవేట్
వాళ్ళ గురించి కానీ, కోవేట్లో పనిచేస్తున్న వారి గురించి కానీ మంచి చాలా ఉన్నాయి. ఆ మంచి ఎందుకు నువ్వు చెప్పలేదు? అన్ని చెడ్డగానే ప్రచారం చేసేసావు.
ఎన్ని చెప్పి ఏం ప్రయోజనం?
గవర్నమెంట్ని పట్టుకొని కోవేట్లో మన వాళ్ళ పరిస్థితి ఇలా ఉంది, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వమని పోరాడు అక్కడి నుంచి.